హరి ఓం శ్రీ గురుదేవ దత్త. స్వతహా ఆనంద స్వరూపులమైనటువంటి మనము మన బతుకుని అనేక అజ్ఞానాలతో చీకటిమయం చేసుకుంటూ ఉంటాము. అందుకే మహాత్ముల సాన్నిధ్యం గురించి నాకు భక్తి ముక్తి వద్దు, మహాత్ముల సాంగత్యాన్ని ప్రసాదించు అంటూ తుకారాం మహారాజు గారు భగవంతుని వేడుకున్నారు. అలాగే సత్పురుషుల పాదాల చింతన మాత్రమే నాకు నా మనస్సు ఎంతో ప్రశాంతత పరమ పవిత్రము అయిపోయినట్లు ప్రశాంతత లభించింది అంటూ మీరాబాయి భగవంతుడితో స్మరించారనమాట. మహాత్మా, నీ కొరకే ఈ దేహాన్ని రాలిపోనివ్వు అంటూ మనసారా స్మరించిన వారు శ్రీ రామదాసస్వామి. అలాగే మహాత్ముల సహచర్యంలోనే, మహాత్ముల సాంగత్యంతోనే నాకు భుక్తి ముక్తి అంటూ బసవేశ్వరులు భగవంతుని వేడుకొన్నారు. సత్పురుషుల సాంగత్యం అనేది అత్తరు దుకాణంలో సువాసన వంటిది. ఆ దుకాణదారుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏమి ఇవ్వకపోయినా ఆ దారిన వెళ్తున్నా కూడా మనం ఆ సువాసనలను అనుభవించవచ్చు అంటూ మహాత్ముల విలువ తెలియజేసినటువంటి వారు కబీర్ దాస్. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థంచ వందనం మోక్షదాయకం అంటూ శ్రీ ఆదిశంకరాచార్య మహాత్ముల గురించి ప్రశంసించారన్నమాట. అందుకే నారద మహర్షి కూడా భక్తులు సద్గురువుల గురించి గద్గద కంఠంతో నిక్కబొడుచుకుపోయినటువంటి రోమాలతో కన్నుల వెంట కన్నీరు కారుతుండగా ఆ ఆనంద బాష్పాలను రాలుతూ సద్గురువుని గురించి, తన సద్గురువుల గురించి యొక్క భక్తిని గురించి మాట్లాడుకుంటున్నారు అని తెలియజేశారు. అదే భక్తి అంటే. ఇలాంటి మనకి ఎంతో శ్రేయస్కరం చేకూరుటువంటి మహాత్ములందరూ మాకు భుక్తి ముక్తి భక్తి ఏమీ వద్దు అంటూ మాకు కేవలం సత్పురుషుల సాంగత్యాన్ని, సజ్జన సాంగత్యాన్ని ప్రసాదించు భగవంతుడా అంటూ ఎంతో ఉద్ధరులైనటువంటి మహాత్ములందరూ అద్భుతంగా తమ తమ సద్గురువులని స్మరించుకుంటూ ప్రార్థన చేసినటువంటి వారనమాట. ఈ అందరి మహాత్ముల యొక్క మాటలు మనం కానీ స్మరించుకున్నట్లయితే సజ్జన సాంగత్యం కానీ మహాత్ముల సన్నిధి కానీ ఎంత శ్రేయస్కరమైనదో, ఎంత మనకు ఆనందాన్ని ఇస్తుందో దత్తాత్రేయ సాంప్రదాయంలో ఉన్నటువంటి అందరి భక్తులకు తెలిసినటువంటి విషయమే. అందుకే నాకు భుక్తి ముక్తి వద్దు, కేవలం సజ్జన సాంగత్యాన్ని ప్రసాదించు, సత్పురుషుల సాంగత్యాన్ని ప్రసాదించు, నిరంతరము మహాత్ముల సన్నిధి వారి పాదధూళి నాకు అనుభవించేట్లు చెయ్యి అంటూ మహానుభావులు తెలియజేస్తున్నారనమాట. అందుకే అదే భక్తి అంటే.
కుశలాన్న ప్రమదితవ్యం అంటే ఇలాంటి కుశలము కలిగించు వారి ఎట్లా అంటే మహానుభావుల పట్ల పొరపాటును కూడా అశ్రద్ధ చేయవద్దు అంటూ తైతిరీయోపనిషత్తులోని శిక్షావల్లి తెలియజేస్తుందన్నమాట, హెచ్చరిస్తుంది కూడా. అందుకే మహాత్ముల పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండి వారి బోధలు కానీ మనకు ఆ మార్గదర్శకంగా తీసుకున్నట్లయితే తప్పక మన గమ్యాన్ని చేరతాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. దత్తార్పణమస్తు.